పాక్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను విడుదల చేయాలంటూ ఆ దేశంలో లక్షలాది మంది ఆయన అభిమానులు, పీటీఐ పార్టీ కార్యకర్తలు, మద్దతుదారులు రోడ్డెక్కారు. ఇమ్రాన్ ఖాన్ విడుదలను డిమాండ్ చేస్తూ ఇస్లామాబాద్లో ర్యాలీకి పీటీఐ ఇచ్చిన పిలుపు మేరకు వారు నిరసనలకు సిద్ధమయ్యారు. అప్రమత్తమైన పోలీసులు వేల సంఖ్యలో ఆందోళనకారులను అరెస్టు చేశారు. పంజాబ్లో సుమారు నాలుగు వేల మంది ఖాన్ అభిమానులను అరెస్టు చేశారు. వారిలో ఐదుగురు ఎంపీలు ఉన్నారు. ఇస్లామాబాద్కు వెళ్లే రోడ్లను షిప్పింగ్ కంటైనర్లను అడ్డుపెట్టి భద్రతా బలగాలు మూసివేశాయి. ఇస్లామాబాద్, పంజాబ్, వాయువ్య ఖైబర్ పఖ్తుంఖ్వా ప్రావిన్సుల్లో అదనపు బలగాలతో భద్రత కట్టుదిట్టం చేశారు. ఆయా నగరాలకు రైళ్లు, మెట్రో బస్సుల సర్వీసులను నిలిపివేశారు. కొన్ని చోట్ల భద్రతా బలగాలకు, పీటీఐ కార్యకర్తలకు ఘర్షణలు నెలకొన్నాయి. భద్రతా సమస్యలున్న ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలను ప్రభుత్వం నిలిపివేసింది. నిషేధం ఎంతకాలం ఉంటుందని స్పష్టం చేయలేదు. ఇమ్రాన్ సతీమణి బుష్రా బీబీ, ఖైబర్ పఖ్తుంఖ్వా ముఖ్యమంత్రి అలీ అమీన్ భారీ కాన్వాయ్తో పెషావర్ నుంచి ఇస్లామాబాద్కు బయలుదేరారు. పీటీఐ అధినేత ఇమ్రాన్ ఖాన్ నూట యాభైకి పైగా క్రిమినల్ కేసుల్లో జైల్లో ఉన్నారు.